కులాల మధ్య చిచ్చు పెట్టి లబ్ధి పొందే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని రాష్ట్రం నుండి తరిమి కొట్టాలని ఏలూరు పార్లమెంట్ టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎన్డీఏ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్, ఏలూరు నియోజకవర్గ అభ్యర్థి బడేటి చంటి, చింతలపూడి నియోజకవర్గ అభ్యర్థి రోషన్ కుమార్, దెందులూరు నియోజకవర్గ అభ్యర్థి చింతమనేని కుమార్ ప్రభాకర్ కుమార్తె నవ్య, నాయి బ్రాహ్మణ సాధికారక సమితి రాష్ట్ర కన్వీనర్ శాంతారాం ప్రజలకు పిలుపునిచ్చారు. ఏలూరులో జరిగిన నాయి బ్రాహ్మణ ఆత్మీయ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న నాయకులు మాట్లాడుతూ బీసీలకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీరని అన్యాయం చేశారని, వచ్చే ఎన్నికల్లో ఓటు హక్కుతో తగిన గుణపాఠం చెప్పాలని అన్నారు. రూపాయి ఇచ్చి వంద రూపాయలు వసూలు చేస్తున్న జగన్ ప్రభుత్వాన్ని రాష్ట్రం నుంచి తరిమి కొట్టాల్సిన బాధ్యత నాయి బ్రాహ్మణులు తీసుకోవాలని అన్నారు. బీసీలు పడే కష్టాలు నష్టాలు చూసి బీసీ డిక్లరేషన్ ప్రకటించాలని, కుల వృత్తులు చేసుకునే వారికి ప్రయోజనం చేకూరుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఎన్డీఏ కూటమి అభ్యర్థులకే ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకురాలు ఘంటసాల వెంకటలక్ష్మి, టీడీపీ నాయకులు గంటా మురళి రామకృష్ణ తదితరులు ప్రసంగించారు.
ప్రభుత్వంలో కానివ్వండి, ఎటువంటి అందరం పైకి రావాలి. గౌరవంతో బతకడానికి అవకాశం ఇచ్చే ఎవరైనా ఏదైనా పార్టీ ఉందంటే అది ఒక బీసీ పార్టీ. మీరు గౌరవం తెచ్చే పని కూడా మేము చేసి పెడతాం. మీకు గౌరవం తెచ్చే ప్రతి ఒక్క సమస్య తీర్చి మీ గౌరవాన్ని ఎక్కడికి పోకుండా కాపాడే బాధ్యత నేను తీసుకుంటాను. ప్రతి ఒక్కరికి ఈసారి మమ్మల్ని ఆశీర్వదించండి, నన్ను ఆశీర్వదించండి, అలాగే చంటాన్ని గారిని ఆశీర్వదించండి, అలాగే రోషన్ గారిని ఆశీర్వదించి మీ మీరు ఈసారి సైకిల్ గుర్తు చేసి నన్ను ఆశీర్వదించమని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు.
మీరందరూ కూడా ఐకమత్యంతో ఏదైతే మంచి ప్రభుత్వం రేపు రాబోయే రోజుల్లో ఏదైనా సమస్య వస్తే ఆ సమస్యలు విని పరిష్కరించే దిశగా ఉండే ప్రభుత్వాన్ని మీరందరూ ఎన్నుకోవడానికి మీ అందరూ కూడా దానికి సహకరిస్తున్నా మీరందరూ కూలంకషంగా చర్చించుకుని మీ అందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో ఎన్డీఏ కూటమికి వేసి ఆ బాధ్యత మీరందరూ కూడా నిరూపించుకోవాలి. ఇంకా మూడు సమస్యలు రాశారు, అవన్నీ కూడా మేము ఈ అక్కడ చర్చించే విషయాలు కాబట్టి అసెంబ్లీ వేదిక ద్వారా వాటిని కూడా ఏదైతే మీరు నామినేటెడ్ పోస్టులు ఇవన్నీ అడిగారో దానికి కూడా మా వంతు కృషి చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆ బాధ్యత ప్రభుత్వానికి ఎప్పుడూ ఉంటుంది. ఆ దిశలోనే.
అందరూ అడుగులు వేద్దాం. మీ పిల్లలందరినీ ప్రోత్సహించండి. అందరూ కూడా మనం పెట్టుకోవచ్చు. కుల వృత్తి ఎప్పుడు కూడా ముందుకు వెళ్తానే ఉండాలని నేను ఆశిస్తూ ఉంటాను. అలాగే ఇప్పుడు మన బీసీ కార్పొరేషన్ లోన్ చూస్తుంటే మీరు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో చంద్రబాబు గారు ఏదైతే ఇచ్చారో అది మీరు కంపేర్ చేసుకోండి, ఇప్పుడున్న ప్రభుత్వంలో ఎంతవరకు వచ్చింది అని. మళ్ళీ చంద్రబాబు గారి ప్రభుత్వం వస్తే తప్పకుండా వస్తుందని ఆశిస్తున్నాను. మీ అందరి సహకారంతో వచ్చినప్పుడు మీ పిల్లల్ని మీరు ఆంటర్ప్రెన్యూర్స్ చేయొచ్చు, కొత్త రక్తం వస్తుంది, మీకంటూ ఒక విలువ ఉంటుంది. మన ఆత్మగౌరవం మనం ఎవరి దగ్గర తాకట్టు పెట్టాల్సిన పని లేదు. మన వృత్తి ద్వారా మనం చేసుకుంటాం. అందరూ సహకరిస్తారని కోరుకుంటాం.
బీసీలకు సంబంధించి సంక్షేమం కానీ బీసీ నాయకత్వం కానీ అందించిన పార్టీ ఒకే ఒక పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకు మన మహనీయులు నందమూరి తారక రామారావు గారు బీసీ నాయకత్వాన్ని మన సమాజానికి అందించిన మహోన్నతమైన వ్యక్తి. దాన్ని అనేక విధాలుగా ప్రోత్సహించి ఈరోజు బీసీని ఒక ఉన్నతమైన స్థానంలో పెట్టిన వ్యక్తి మన అధినాయకుడు, మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు.
ఎందుకంటే మొట్టమొదటిసారి మన కష్టాలను చూసి, మన ఆర్థిక వెనుకబాటును చూసి, రాజకీయ వెనుకబాటును చూసి మనం కూడా రాజకీయాల్లో ఎదగాలి, ఆర్థికంగా ఎదగాలని మొట్టమొదటిసారి ఫెడరేషన్ పెట్టిన వ్యక్తి మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అయిన తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు ఎన్నోసార్లు మంచి ఫెడరేషన్ పెట్టి సుమారు లాస్ట్ ఐదు ఇయర్లో మూడు వందల కోట్ల రూపాయలు మన నాయకురాములకు ఇచ్చిన చరిత్ర ఈ చంద్రబాబు నాయుడు గారిని నేను తెలియజేస్తున్నాను.
డబ్బు హోదాలో, కుల హోదాలో చూడవద్దు. మేము కుల వృత్తులు అంటే, సాంప్రదాయ వృత్తులు అంటే మా చరిత్ర చూసుకుంటే నాయ బ్రాహ్మణుల చరిత్ర ఎక్కడైనా సరే మీరు చూసుకున్నట్టయితే రాజవంశీయులలో ఉన్నటువంటి వాళ్ళు, క్షత్రియులతో సమానమైనటువంటి వాళ్ళు. అంటే డబ్బు లేదు కదా, రాజకీయంగా ఎదుగుదల లేదు కదా అని చెప్పేసి ఈ రోజున అగౌరవంగా చూస్తున్నారు. ఏదైనా గౌరవప్రదమైన వృత్తి, గౌరవప్రదంగా ఉండేవాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది నాయ బ్రాహ్మణ సోదరులు. కాబట్టి వాళ్ళందరినీ హక్కులు చేసుకోవాలి. వాళ్ళకి.